గుర్రంకొండ వారపు సంతలో వీధి నాటకము ద్వారా టీబీ మరియు హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆదేశముల మేరకు జిల్లా వైద్యారోగ్య శాఖ, జిల్లా లెప్రసీ టీబీ మరియు ఎయిడ్స్ నివారణ అధికారి వారు మరియు కృషి సంస్థ ఆధ్వర్యంలో కేసీ నటరాజ్ కళా బృందంతో వీధి నాటకముల ద్వారా టీబీ మరియు హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారపు వారపు సంతనందు వీధి నాటకం ద్వారా టీబీ మరియు హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా వ్యాపించదు, టీబీ హెచ్ఐవి ఎయిడ్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, టీబీ మరియు హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత చిన్నచూపు లేకుండా ఎలాగ సమాజంలో కలిసి జీవించాలి, టీబీ మరియు హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి సంబంధం గూర్చి, సుఖవ్యాధులు మరియు చికిత్స గూర్చి, కండోమ్ యొక్క ఉపయోగం గూర్చి, H I V AIDS act two thousand seventeen గూర్చి మరియు టీబీ లక్షణాలు మరియు పరీక్ష పద్ధతులు మరియు చికిత్స కాలమును వివరించారు. మరియు పోషకాహార నిమిత్తం ఇచ్చు పోషణ భయాన్ కింద వెయ్యి రూపాయలు అందించడం, పోషణ మిత్ర సమాజంలో పాత్ర గురించి వివరణగా ప్రజలకు కేసీ నటరాజ్ కళాబృందం వారు చక్కగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి హాస్పిటల్ నుండి వైద్యాధికారి Krishna Chaitanya, C H O Sitaramayya, T B supervisor Nagireddy, lab technician Parimala, కృషి సంస్థ project manager Srinivasulu, M N E Jagadish, A N M Chandranagamma, O R W Gayatri, Bharathi, Rekha, Savitri, educators Krishnaveni, Suresh, అలాగే కళాకారులు మరియు పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లక్షణాలు ఉంటే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలి.
ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలి.
అవును.
మరి ఈ టీబీ అనేది ఒకరి నుంచి ఒకరికి మరి ఎలా వ్యాప్తి చెందుతున్నాయా అంటే, ఆహా, అవును,
ఒరే ఏముందిరా, తుమ్మినా దగ్గినా ఒక రుమాల గాని, ఒక చేతిగుడ్డ గాని, ఒక కర్చీపు గాని, ఒక చెల్లా గాని ఇలా అడ్డం పెట్టుకుని తుమ్మాలా, అడ్డం పెట్టుకుని దగ్గాల. లేకుంటే ఒకరి తుమ్ములు ఒకరికి అంటుకుంటే ఒకరి నుంచి ఒకరికి క్షయవ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంది.
అంటుకుంటే క్షయవ్యాధి సోకేటటువంటి అవకాశం ఉందిరా నాయన.
అవును. మరి
మరి క్షయవ్యాధిగ్రస్తుడు మూసినటువంటి గల్లల మీద ఈగలు అవి వాలి తినే ఆహార పదార్థాల మీద వాలినా కానీ ఆహార పదార్థాలు తిన్నా ఒకరి నుంచి ఒకరికి టీబీ వచ్చేదానికి అవకాశం ఉందిరా బాబు.
గల్ల మీద వాలినా గాని అవును అవకాశం ఉంది,
కానీ మరి ఎందుకు కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
అవసరం లేదు.
ఒకవేళ టీబీ సోకితే ఏం చేయాలిరా?
ఏముందిరా, టీవీ సోకితే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు వెంటనే ప్రారంభించాలి.
డాక్టర్ మందులు ప్రారంభిస్తారన్నమాట.
ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా మందులు ఇస్తారయ్యా, టెస్ట్ కూడా ఉచితంగా చేస్తారు.
అవునా బాబు? ఉచితంగా మందులు ఇస్తారు. మన ఆరోగ్య కేంద్రాల్లో ఉచితంగా మరి పరీక్షలు నిర్వహించి అదేవిధంగా ఉచితంగా మరి మందులు కూడా ఇస్తారయ్యా.
నిర్వహించి అలాగే మంచి పౌష్టికాహారానికి టీబీ వ్యక్తులకు ఎవరికైనా క్షయవ్యాధులు వచ్చి ఉంటే వారికి ప్రతి నెల కూడా ఐదు వందల రూపాయలు మరి చక్కగా ఇవ్వడం జరుగుతుంది.
అవును,
వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
వెయ్యి రూపాయల వరకు మరి ప్రభుత్వం నుంచి సహకారం అందడం జరుగుతుంది. ఎందుకంటే వారికి పౌష్టికాహారం అంటే టీబీ క్షయవ్యాధి సోకిన వాళ్ళు మందులతో పాటుగా మంచి పౌష్టికాహారం తినాలిరా నాయన.
ఆ గుడ్డు గుడ్డు
ఇక్కడ సంత జరుగుతుంది, మంచి కూరగాయలు ఉంటాయి, మంచి కూరగాయలు, ఆకుకూరలు, ఉడికించిన కోడిగుడ్లు, అదేవిధంగా మటన్, చికెన్, మాంసాహారం, చేప ఇవన్నీ కూడా సమృద్ధిగా తిన్నట్లయితే మరి క్షయవ్యాధి మందులు సక్రమంగా వాడినట్లయితే, క్రమం తప్పకుండా వాడినట్లయితే
ఉంటాయి. క్రమం తప్పకుండా వాడాలి. ఆరు నెలలు క్రమం తప్పకుండా వాడితే క్షయవ్యాధిని పూర్తిగా నియంత్రించవచ్చు.
వాడితే పూర్తిగా నియంత్రించవచ్చు,
క్షయవ్యాధిని పూర్తిగా తరిమి కొట్టేటువంటి బాధ్యత మనపై ఉందిరా సోదరా.
తరిమి కొట్టచ్చు. అవును ఉందిరా సోదరా,
అందుకే ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఎవరికైనా క్షయవ్యాధి వస్తే భయపడాల్సిన పని లేదు.
పని లేదు,
దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి క్రమం తప్పకుండా ఆరు నెలలు మందు తప్పకుండా వాడాలి.
వెళ్ళి వాడాలి,
మరి మందులు వాడుతూ మంచి పౌష్టికాహారం తీసుకోవాలి.
తీసుకోవాలి.
అలాగే ప్రతి నెల కూడా ప్రభుత్వం నుంచి వారికి పోషణ కింద మంచి పౌష్టికాహారం కింద వెయ్యి రూపాయలు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది.
అవును జరుగుతుంది.
కాబట్టి ఇది ప్రజలందరూ కూడా తెలుసుకొని ఎవరైనా తెలియని వాళ్ళకు చెప్పండి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి మందులు ఇస్తున్నారు, ఆ మందులు వాడండి, క్షయవ్యాధిని పూర్తిగా నిర్మూలించండి అంటూ ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని.
అవును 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 అవునరా బాబు. అంతేకాదురా, మీ గ్రామాల్లో వన్ నాట్ ఫోర్ అనేటువంటి మరి వెహికల్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వన్ నాట్ ఫోర్ అనేటువంటి ఒక వాహనం తిరుగుతూ ఉంటుంది.
అవునవును,
మరి ఆసుపత్రికి రాని వాళ్ళు, పల్లెటూళ్ళ వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు అక్కడే వైద్య సేవలు చేసుకుంటే పరీక్షలు కూడా అక్కడే చేస్తారు.
అక్కడికే వెళ్ళి అందిస్తారు, చేస్తారు,
చక్కగా టీబీ ఉంటే మందులు కూడా ఇస్తారా నాయన.
అక్కడే మందులు కూడా ఇస్తారంటావు.
అవును, అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు.
మహాభాగ్యం. ఎందుకంటే రూపం ఉన్నా అమ్మ రూపాయలున్నా, అమ్మ రూపం ఉన్నా రూపాయలున్నా, గద్దెలు ఉన్నా గద్దెలు ఉన్నా ఆరోగ్యం లేకుంటే దండగరా, అది ఉంటే చాలన్నా మనకు ఆనందానికి వెళ్ళు వేరన్నా, ఆరోగ్యం హాయినిచ్చన్నా ఓయన్నా మాయన్న మన సంసారంలో సుఖము నిచ్చన్నా, మన సంసారంలో సుఖము నిచ్చన్నా.
అవునా?
కాబట్టి ప్రజలారా, మన దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి, టీబీ పరీక్షలు చేయించుకోండి.
వెళ్ళండి, చేయించుకోండి, ఉన్నట్లయితే
ఒకవేళ టీబీ ఉన్నట్లయితే వెంటనే క్రమం తప్పకుండా మందులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా ఇస్తారు, ఉచితంగా ఇస్తారు.
ఉచితంగా ఇస్తారు, ఉచితంగా ఇస్తారు.
కాబట్టి ఆ మందులు క్రమం తప్పకుండా వాడండి, క్షయవ్యాధిని పూర్తిగా నిర్మూలించండి అంటూ ఈ రోజు యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
కాబట్టి వాడండి, నిర్మూలిద్దాము చేయడం జరిగింది. కాబట్టి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు క్షయ సోకినటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి హెచ్ఐవి ఏఆర్టీ మందులతో పాటు మరి క్షయవ్యాధికి కూడా చక్కగా మందులు ఇస్తారు. ఈ మందులు వాడినట్లయితే హాయిగా ఆనందంగా మరి సమాజంలో వారి యొక్క ఆయు ప్రమాణాన్ని కూడా పెంచుకోవచ్చని కోరుతూ ఈ అవకాశం కల్పించినందుకు మన మెడికల్ ఆఫీసర్ గారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్లకు, అదేవిధంగా కృషి సంస్థ వారికి, ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారికి, అదేవిధంగా జాతీయ మరి ఆ క్షయ నిర్మూలన కార్యక్రమం చేపట్టిన వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉన్నటువంటి సంతలో ఉన్నటువంటి యావత్ మంది ప్రజానీకం అందరూ కూడా చాలా మంది ఉన్నారు. మా ప్రోగ్రాన్ని మీరు అక్కడి నుంచి ఇంత దూరం రాకుండా బాగా మైకులో వింటున్నారు. మీకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతసేపు కూడా మైకు పెట్టి మీ సంతలో చెప్తున్నప్పుడు కూడా మీరు ఎటువంటి ఫీల్ కాకుండా అందరూ కూడా వింటున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.